హలో ఫ్రెండ్స్, ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకైతే వచ్చాను. ఏంటో తెలుసా మరి? prawns biryani అండి. నా స్టైల్లో ఎలా చేస్తానో మీకు చూపిస్తా. నేను చేస్తున్న ఈ ప్రాన్స్ బిర్యానీకి మెయిన్ అయితే మసాలా పేస్టేనండి హైలైట్. ఆ టేస్ట్ మారడానికైనా దేనికైనా. కాబట్టి ముందు అది ఎలా తయారు చేయాలనేది మీకు చెప్తాను.
ముందు
ముందుగా మిక్సీ జార్ తీసుకుని అందులోకి అల్లం అండ్ వెల్లుల్లి, 4 యాలకులు, 4 లవంగా, ఒక అనాస పువ్వు, 2 దాల్చిన చెక్క వేసి మిక్సీ పట్టాలి. నెక్స్ట్ నేను ప్రాన్స్ని అయితే మ్యాగ్నేట్ చేసుకుంటున్నాను. ముందుగా కడిగి శుభ్రం చేసుకున్న ప్రాన్స్ని తీసుకున్నాను. అందులోకి 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా అండ్ ఒక 2-3 స్పూన్ల పెరుగు యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ మొత్తాన్ని కలిపి ప్రాన్స్కి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. నేను కారం హాఫ్ స్పూన్ వేసాను, ఎందుకనంటే అది నేను ఆడించుకున్న కారం, కొంచెం స్పైసీ ఎక్కువ ఉంటుంది. మీ ఇంట్లో వాడే కారం బట్టి 1 స్పూన్ వరకు వేసుకోవచ్చు. లాస్ట్లో నేను హాఫ్ లెమన్ కూడా యాడ్ చేసి మొత్తం మళ్ళీ కలిపి పక్కన పెట్టేశాను. నెక్స్ట్ నేను ఆనియన్స్ అండ్ టమాటోస్ కట్ చేస్తున్నాను. 2 ఆనియన్స్, 1 టమాటో, 4 మిర్చి తీసుకున్నాను. నేనైతే పెద్ద గ్లాస్తో 1 గ్లాస్ రైస్ అయితే తీసుకున్నాను. దాన్ని ముందుగానే కడిగి నానబెట్టుకుంటున్నాను. 1 గ్లాస్ రైస్కి హాఫ్ కేజీ ప్రాన్స్ అయితే తీసుకున్నానండి నేను.
1
ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టేసుకున్నాను. కొంచెం ప్యాన్ అనేది మందంగా ఉండేలా చూసుకోండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక 2 స్పూన్స్ గీ వేసుకున్నాను అండ్ 2 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఫస్ట్ అయితే నేను కొంచెం కాజు వేసుకున్నాను. తర్వాత స్పైసెస్ మీకు చూపిస్తున్నాను కదా, గసగసాలు, చెక్క, biryani ఆకు, సాజీరా, లవంగ, అనాస పువ్వు వేసుకున్నాను. అన్నీ కొంచెం ఫ్రై చేయాలి, మరీ ఓవర్ ఫ్రై అయితే చేయకూడదు. నెక్స్ట్ కొంచెం ఆనియన్స్ అయితే వేసుకున్నాను అండ్ మిర్చి కూడా వేసుకున్నాను. ఇవి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. ఇందాక నేను ప్రాన్స్ మ్యాగ్నేట్ చేసినప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెమే వేసాను కదా, ఇప్పుడు గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత మరొక 1 స్పూన్ అయితే వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి మనం. తర్వాత టమాటో వేసుకున్నాను నేను. టమాటో వేసిన వెంటనే నేనైతే సాల్ట్ కొంచెం యాడ్ చేసుకున్నాను, ఎందుకంటే టమాటో తొందరగా కుక్ అవుతుందని. సాల్ట్ వేసేటప్పుడు కొంచెం చూసుకొని వేయండి, ఎందుకంటే ఇందాక ఆల్రెడీ మనం యాడ్ చేసాం కదా. మరో పక్క స్టవ్ మీద ఎగ్స్ అయితే బాయిల్ చేసుకున్నాను. టమాటో నాకు కావాల్సిన విధంగా కుక్ అయితే అయిపోయింది. వెంటనే కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకున్నాను. పుదీనా ఫ్రై అయిన వెంటనే ఆల్రెడీ మిక్స్ చేసి పెట్టుకున్న ప్రాన్స్ మొత్తాన్ని ఇందులో యాడ్ చేసుకుంటున్నాను నేను. ప్రాన్స్ వేసి బాగా కలుపుకోవాలి ఒకసారి. తరువాత మూత పెట్టి ఒక 10 నిమిషాలు అయితే మీడియం ఫ్లేమ్లో ఉంచాలండి. ప్రాన్స్లో ఉండే వాటర్ మొత్తం రిలీజ్ అయ్యి అది మళ్ళీ ఇంకేంతవరకు అయితే మనం కుక్ చేసుకోవాలి. ఆ వాటర్ అంతా ఇంకినట్లయితే మనకి ప్రాన్స్ అనేవి పర్ఫెక్ట్గా కుక్ అవుతాయండి.
నెక్స్ట్ నేను కసూరి మేతిని అయితే ఇందులో యాడ్ చేస్తున్నాను. కసూరి మేతి వేసేటప్పుడు హ్యాండ్స్తో బాగా క్రష్ చేసి వేయండి, అప్పుడే ఫ్లేవర్ బాగుంటుంది. చూస్తున్నారు కదా, కసూరి మేతి వేసి కొంచెం బాగా మిక్స్ చేసుకోవాలి మనం. ఇప్పుడైతే రైస్ అనేవి యాడ్ చేద్దాం. ఇందాక చూసారు కదా, నేను ఆల్రెడీ రైస్ కడిగి నానబెట్టుకున్నాను. ఆ రైస్ని ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు రైస్ వేసిన వెంటనే ఎక్కువగా కలపకూడదండి, ఎందుకనంటే మనం ఆల్రెడీ నానబెట్టుకున్నాం కదా రైస్. కలపడం వల్ల రైస్ అనేది బ్రేక్ అయిపోయి మనకి biryani తయారయ్యేసరికి గుండ కుండగా అయిపోతుంది. అందుకనే ఎక్కువగా కలపకుండా స్లోగా కలుపుకోవాలి. రైస్ వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ అయితే ఫ్రై చేసుకోవాలండి. ఎందుకనంటే రైస్లో ఉండే వాటర్ ఇంకితే టేస్ట్ ఇంకా బాగుంటుంది. నేను 1 గ్లాస్ రైస్కి 2 గ్లాసెస్ వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు నేను మూత పెట్టి ఒక 10 మినిట్స్ హై ఫ్లేమ్లో, 10 మినిట్స్లో ఫ్లేమ్లో అయితే కుక్ చేసుకున్నానండి. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా రైస్ అంతా ఒకసారి మిక్స్ అయితే చేసుకోవాలి, విరిగిపోకుండా. రైస్ అనేది మెతుకుందనగా కిందన ప్యాన్ పెట్టుకున్నాను నేను. తర్వాత నేను 2 అరిటాకులు తీసుకొని మొత్తం కవర్ చేసి మూత పెట్టేసి 10 మినిట్స్లో ఫ్లేమ్లో అయితే కుక్ చేసుకున్నాను. చూస్తున్నారు కదండి, వీడియోలో చూపిస్తున్న విధంగా మనకి ఒక 10 మినిట్స్ తర్వాత ఓపెన్ చేస్తే ఇలా అయితే ఉంది. మధ్యలో మనకి కొత్తిమీర వేసిన వీడియో అయితే మిస్ అయింది. నెక్స్ట్ నేను రైస్ విరిగిపోకుండా స్లోగా అయితే మిక్స్ చేసుకుంటున్నాను. చూసారు కదా మన biryani ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో, చాలా పొడి పొడిగా చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ఈ రెసిపీని మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఈ వీడియో మీకు గనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మళ్ళీ ఇంకొక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. బాయ్.